గర్భాశయ సమస్యలు అనేవి ఎందుకు వస్తాయి, ఎవరికి వస్తాయి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు వేరే ఎపిసోడ్లో కూడా విషయం ఏంటంటే అన్నీ కూడా ఆహారంలో జరిగిన ఈ అవకతవకలు, అంటే సరైన ఆహారం తీసుకోకపోవడం ఒకటి, అండ్ శరీర శుద్ధి లేకపోవడం.
ఓకే.
సో ఈ గర్భాశయంలో వచ్చిన ప్రాబ్లమ్స్ అనండి, బాడీలో ఎక్కడే Health ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా దీని అర్థం శరీరం శుద్ధిగా లేదు.
ఓకే.
సో ఇప్పుడు మనం టాపిక్ వచ్చి గర్భాశయ శుద్ధి దీని గురించి తీసుకుంటే, ముఖ్యంగా ఒకప్పుడు కాలంలో మన అమ్మలకి, అమ్మమ్మలకి, వాళ్ళ అమ్మలకి అసలు ఎవరికి ఏ గర్భాశయ సమస్యలు లేవు. ప్రకృతిలో కూడా
ఉన్నా ఎక్కడో ఒకటో రెండో తక్కువ.
చాలా తక్కువ, అంటే అసలు లేవనే అనుకోవాలి. ఇంకా ప్రకృతిలో మిగిలిన జీవులను చూడండి, వాటికి కూడా ఎవ్వింటికి కూడా గర్భాశయ గర్భాశయ సమస్యలు లేవు, ఫీమేల్స్ ఏ ఉన్నా కూడా. ఇప్పుడు ఈ కాలంలో ఎక్కువగా గర్భాశయ సమస్యలు, అందులోనూ క్యాన్సర్లు, గర్భాశయంలో నీటి బుడగలు, గడ్డలు ఇలాంటివన్నీ వస్తున్నాయి.
అవును
కొందరికి గర్భాశయాలు తీసే తీసేస్తున్నారు చాలా వరకు.
అవును.
హాస్పిటల్స్కి వెళ్తే గర్భాశయానికి కొద్ది రోజులు మందులు ఇస్తారు, అది క్యూర్ ఎలాగో అవ్ అవ్వట్లేదు. ఆ తర్వాత ఆపరేషన్, గర్భాశయం తీసేశాక నెలసరి ఆగిపోతుంది. సో స్త్రీకి సహజ క్రియలో ప్రకృతి ధర్మంలో భాగంగా మన శరీర ధర్మం, స్త్రీ ప్రకృతి పరంగా స్త్రీ శరీర ధర్మంకి ఏ నెల ఆ నెల మలిన పదార్థం బయటికి వెళ్ళిపోవడానికి ప్రకృతి అనుసారంగా మన శరీరంలో ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి, ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి ఈ బహిష్టు క్రియ అనేది జరుగుతుంది.
అవును.
సో ఇదే పీరియడ్స్ అనండి, నెలసరి అనండి, ఎక్కువలో ఎక్కువ ఐదు రోజులు ఆరు రోజులు, తక్కువలో తక్కువ మూడు నుండి నాలుగు రోజులు ఖచ్చితంగా ఈ నెలసరి అనేది క్లియర్గా అవ్వాలి. సో ఈ ఈ నెలసరి క్లియర్ అవ్వాల్సిన ప్రాబ్లమ్స్ని ఏదైతే గర్భాశయం ఉందో ఇది క్లియర్ చేసేది, ఆ గర్భాశయాన్ని పీకే తీసేస్తున్నారు మొత్తం. ఒకటంటే ఒకటి ఆల్రెడీ గర్భాశయం తీసేస్తున్నారు, అండ్ మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఆ బాడీలో జరిగే ఆ మలినం అంతా ఎక్కడ పేరుకెళ్తుంది, మళ్ళీ ఇంకొక వైపు వెళ్ళి మళ్ళీ Cancer గడ్డలు తయారవుతూ ఉంటాయి. సో ఓవరాల్గా ఈ ఎందుకు వస్తుంది అసలు ఈ గర్భాశయ సమస్యలు అంటే, ఒకప్పుడు మన పూర్వకాలం నుండి ఇప్పుడు కూడా కొందరు పాటిస్తున్నారు అనుకుంటున్నా, అప్పుడున్న జీవన శైలి, అప్పుడున్న లైఫ్ జీవన విధానం అనుకుంటే స్త్రీలకి ఎక్కువ బయటికి వెళ్ళే పనులు ఎక్కువ ఉండకుండా ఇంట్లో కార్యక్రమాలే, అలాంటి జీవన విధానమే ఉండేది ఇంట్లో. సో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. దానివల్ల ఏం జరిగేది, నెలసరి వచ్చినప్పుడు వీళ్ళని రెస్ట్లోనే ఉంచేవాళ్ళు ఆ ఐదు రోజులు. సో రెస్ట్లో ఉంచడం, దానికి తగ్గట్టుగా వారికి శుభ్రతకు పర ఇది శుభ్రతకు సంబంధించి ఉంచేవాళ్ళు. సో అసలు నిజానికి ఇది పుట్టించింది ఈ ఆచారం అనండి, ఈ సాంప్రదాయము లేదా ఈ యొక్క ఈ పరంపర పుట్టించింది ఎందుకోసం అంటే ఆ ఐదు రోజులు రెస్ట్ ఇవ్వడానికి.
ఆవిడను అంటూ ముట్టు అని అంటరాని వాళ్ళగా చూడడానికి కాదు. ఇది ఎప్పుడైతే మొదలు పెట్టారో మన ఋషులు మునులు, వాళ్ళ కుటుంబాల నుండి ఋషి పత్నీలు అనండి, పూర్వీకులు మన వాళ్ళు ఇది కనిపెట్టింది.
హ్మ్.
ఆ ఐదు రోజులు ఆ స్త్రీ శరీరానికి మానసికంగా శారీరకంగా ప్రశాంతంగా రెస్ట్ ఇవ్వడం కోసం.
హ్మ్.
ఎందుకంటే ఉదయం నుండి నైట్ వరకు స్త్రీకి అసలు పనులు అయిపోవు ఇంట్లో.
హ్మ్.
మగవాళ్ళ పనులు అయిపోతాయి పొద్దున్న నుండి మధ్యాహ్నం వరకు సాయంత్రం వరకు ఒకటో రెండో పనులు వాళ్ళది ఒక షెడ్యూల్లో అయిపోద్ది. లేడీస్ది అలా కాదు, ఉదయం లేచినప్పటి నుండి ఆ పడుకునే ముందు వరకు కూడా అసలు చిన్న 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 పనులు లెక్కేసుకుంటే ఎన్ని పనులు ఉంటాయో అదే ఇంట్లో తను కొన్ని కిలోమీటర్లు తిరుగుతుంది రోజు, అదే ఇంట్లో అక్కడక్కడే అక్కడక్కడే. సో ఈ ఇరవై నెలలో ఇన్ని రోజులు రెగ్యులర్గా గృహ గృహ వంట పనులనండి, ఇంటి పనులనండి, ఇవన్నీ చూసుకున్న స్త్రీకి నెల మొత్తం మళ్ళీ తిరిగి హెల్తీగా ఆరోగ్యంగా ఉండడానికి ఆ ఐదు రోజులు బహిష్టు టైంలో రెస్ట్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
సో రెస్ట్ ఇస్తూ కూడా అందులో ఆహారం ఎలాంటిది ఇచ్చేవాళ్ళు, చక్కగా ఫలాహారము ఇలాంటివి ఎక్కువ ఇచ్చేవాళ్ళు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఉడికిన ఆహారం ఇచ్చినప్పటికి కూడా అందులో చప్పగా ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అంటే మంచిగా మెత్తగా ఉడికిన అన్నము, దాంతోపాటు పప్పు ఏదైనా అది కూడా చప్పగా, అందులో ఉప్పు కారం మసాలా ఎవ్వి ఉండవు, చప్పటి పప్పు అన్నము అలాగే లూజ్గా తినడం దాన్ని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో ఈ ఐదు రోజులు ఇలాంటి ఆహారం తీసుకుంటే గనక, సో అప్పుడు దాంట్లో కుదిరితే గనక దేశవాళీ ఆవు నెయ్యి, అంటే మన అడవుల్లో గుట్టల్లో కొండల్లో తిరిగిన నాటు ఆవులు అవి వాటి దూడలకు పాలిస్తున్నప్పుడు వీళ్ళు పాలు తీసుకునే వాళ్ళు అహింసా పద్ధతిలో.
హ్మ్. హ్మ్.
సో అది ఆవు కూడా దానికి దూడకి ఇచ్చినట్టే పెంచుకున్న వాళ్ళు కూడా దాని ఆవు ఇష్టంతో ఇచ్చేది.
హ్మ్.
సో అప్పుడు ఆ పాలల్లో కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. సో అలాంటి పాలను మళ్ళీ పిడకల మీద స్లో ప్రాసెస్లో కాగబెట్టుకొని పెరుగు తయారు చేసి స్లో ప్రాసెస్లో చిలికి వెన్న తీసి మళ్ళీ స్లో ప్రాసెస్గా మళ్ళీ పిడకల మీదనే దాన్ని కాగబెట్టి నెయ్యి తయారు చేసేవాళ్ళు.
హ్మ్.
సో ఇది ఒక అద్భుతమైన ఔషధం.
హ్మ్.
అది ఇంకొక జీవి పాల నుండి వచ్చినప్పటికి కూడా ప్రాసెస్ ఆ సహజ ప్రకృతి ధర్మంగా అనుసారంగా చేసినందుకు ఒక అద్భుతమైన ఔషధంగా దేశవాళ ఆవు నెయ్యి పనిచేసేది.
హ్మ్.
సో ఆ ఆవు నెయ్యి వాడుకునేవాళ్ళు, లేదంటే కొంచెం నూనె గానుగ తీసిన నూనె, ఇలాంటి చప్పటి ఆహారమే ఇచ్చేవాళ్ళు ఆ ఐదు రోజులు.
హ్మ్.
దీనివల్ల ఏంటంటే ఇరవై ఐదు రోజులు రెస్ట్ లేకుండా ఎప్పుడు నిరంతరం పనిచేసిన శరీరానికి రెస్ట్ దొరికేది. తిరిగి మళ్ళీ పునర్వృద్ధిగా ఎనర్జీగా ఐదు రోజుల్లో బాడీ సెట్ అయిపోయేది ఆహారానికి కూడా.
హ్మ్.
సో ఈ మసాలాలు, ఉప్పులు, రకరకాల కారాలు, ఈ ఇలాంటి రుచులతో కూడిన ఫుడ్ తీసుకుంటే ఏమవుతుందంటే ఆ టైంలో ఆ టైంలో పెరుగు కూడా, అంటే బహిష్టు టైంలో పెరుగు, పాలు, పాల పదార్థాలు, నెయ్యి కాకుండా పాలు పాల పదార్థాలు కూడా మనకు ఆయుర్వేదం పద్ధతి అనుసారంగా చూసుకుంటే అవి అవాయిడ్ చేశారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
సో ఎందుకు అంటే పాలు, పాల పదార్థాలు తీసుకున్నాం అనుకోండి, నెయ్యి మినహాయించుకొని, వాటి వల్ల ఏమవుతుందంటే బహిష్టు టైంలో దుర్వాసన వస్తుంది. ఆ నెలసరి మలిన పదార్థంలో దుర్వాసన వస్తుంది. అండ్ ఇంకోటి మసాలా, ఉప్పు, కారాల వల్ల కూడా బహిష్టు గర్భాశయం యొక్క దానికి డిస్టర్బెన్స్ అవుద్ది అనమాట. అరిగించడానికి ఆ ఐదు రోజుల్లో జీర్ణాశయానికి డిస్టర్బెన్స్ అయ్యి ఆ తర్వాత ఈ మలిన పదార్థం అనేది ఇంకా దుర్వాసన వస్తుంది. ఎవరైతే చక్కటి బహిష్టు ఆరోగ్యకరంగా ఉన్న గర్భాశయం ఉన్న స్త్రీది ఐదు రోజులు చక్కటి బహిష్టు అవుతుంది. మొదటి ఒకటి రెండు మూడో రోజు ఎక్కువ అయ్యి నాలుగో రోజు తక్కువ, ఐదో రోజు ఇంకా కంప్లీట్ అయిపోద్ది. సో ఇలా ఉంటుంది. బట్ ఈ ఇప్పుడున్న ఫుడ్ ఎలా ఉంది? అప్పుడు అలాంటి ప్రాసెస్ ఉండేది. అందులోనూ ఆ ఒకప్పటి కాలంలో కెమికల్స్, మందులు లేని ఆహారం, వాళ్ళు పప్పులు బియ్యాలు ఉడికిన ఆహారం తిన్నప్పటికీ ప్రాసెస్ లేని ఫుడ్ వాళ్ళే దంచుకొని తినేవాళ్ళు. అందులో పోషక విలువలు ఎక్కువ ఉండేవి. ఒకవేళ చపాతీలు, జొన్న రొట్టెలు ఇలా చేసుకున్నా, కూరలు వండుకున్నా కూడా వాళ్ళకు వాళ్ళు వండుకున్న పంటలు ఉండేవి. అప్పటికప్పుడు తెంపుకొచ్చుకొని తినేవాళ్ళు ఫ్రెష్గా. సో ఈ ఫ్రెష్నెస్తోని పోషకాల లోపం లేకపోవడం వల్ల ఒకటి, అందులోనూ ఇలాంటి కొన్ని పద్ధతులు అనుసరించడం Health వైజ్లో. సో ఆ ఆరోగ్యం కోసం పుట్టింపబడిన ఆ యొక్క ఆరోగ్య ఆచారం ఏమైంది, తర్వాత తర్వాత మలినము, ముట్టు, అంటూ అనే ఒక మూఢాచారంగా తయారైపోయింది. నిజానికి ఇది ఆరోగ్యం కోసమే పుట్టించబడింది. మన పండగలు, మన ఆచార సాంప్రదాయాలు కొన్ని ఏవైతే ఉన్నాయో కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి, కొన్ని ఆరోగ్యానికి సంబంధించిన సైంటిఫికల్గా అద్భుతమైనవి ఉన్నాయి. సో అందులో ఈ ఐదు రోజులు రెస్ట్ తీసుకోవడం, స్త్రీకి అలాంటి ఆహారం ఇవ్వడం కూడా ఆరోగ్యంలో భాగమైంది.
మరి ఇప్పుడు
ఇప్పుడు అసలు ఎలా తీసుకుంటున్నారు? ఇప్పుడు ఒకటి వచ్చి పాలిష్ రైస్. ఆ పాలిష్ రైస్ కూడా కెమికల్స్ ఫార్మింగ్ లో చేసింది, యూరియాలు, డిఏపీలు, కెమికల్స్ వేసింది. అది కూడా కొత్త బియ్యము. మళ్ళీ వితౌట్ పాలిష్ అంటే ఇంకా దాని మీద మొత్తం పొట్టు ఉండదు, ఏమీ ఉండదు. మిల్లులో రెండు సార్లు వైట్ ఇట్లా తలతల మెరవాలన్నమాట రైస్. అలాంటి ఆహారం మళ్ళీ కుక్కర్లలో వండుకొని తినడం. ఫస్ట్ గ్రెయిన్స్ మన ఆహారం కాదు, పక్షుల ఆహారం. దాన్ని ఏం చేయాలి, కొంత టైం నానబెట్టిన తర్వాత వండుకుంటే ఆ పిండి పదార్థమైనా కూడా అందులో ఉన్న ప్రాణం, ఎనర్జీ యాక్టివేట్ అవుద్ది. ఆ తర్వాత స్లో ప్రాసెస్లో వండుకొని గంజి వంపుకొని కూర ఎంతో అన్నం అంతా చప్పుగా కొంచెం తినాలి. ఇప్పుడు అలా కాదు, కుక్కర్లలో ఫాస్ట్గా వండుకుంటున్నాము. తెలియక, అవగాహన లేక, ఎవరు కావాలని చేయట్లేదు. సో మనకు అవగాహన లోపించి కొన్ని కారణాల వల్ల మొత్తం మీద ఫాస్ట్గా ఆ కుక్కర్లో ఉన్న ఆహారం ఏంటి, విజిల్ ఏదైతే పెట్టేసి గాలి వెలుతురు తగలదు, అలాంటి ఆహారంలో అది మెత్తగా అవుద్ది తప్ప ఉడకదు. రైస్ కానీ పప్పులు కానీ కూరలు ఏవి కూడా ఉడకవు. ఫాస్ట్గా వండడం, అది కూడా ఉప్పులు, కారాలు, మసాలాలు, పెరుగులు. కొందరు బహిష్టు టైంలో, నెలసరి టైంలో కూడా నాన్ వెజ్లు కూడా విపరీతంగా తింటారు. మామూలు టైంలోనే అసలు మాంసాహారం మన మానవ ఆహారం కాదు, మన శరీరానికి సూట్ కాదు. ఆ బహిష్టు టైంలో తినడం ఇంకా డేంజర్. పాల ప్యాకెట్లు, పాలు, టీలు, కాఫీలు, పెరుగులు. ఇప్పుడు ఏవైతే డైరీ ఫామ్లో జరుగుతున్న ఆ రకరకాల ఇంజెక్షన్స్ ఇచ్చి వచ్చే పాలు, వాటికి స్టెరాయిడ్స్ ఇవ్వడము, హింసాయుత పద్ధతిలో ఆ పాలు వస్తున్నాయి.
వాటిని కూడా పాలని ఇప్పుడు ఇన్ని కోట్ల జనాభాకి కావాల్సిన ఎంతమంది అయితే ఎంత శాతం పాలు వాడకం జరుగుతుందో డైరీవి వంద శాతం పాల వాడకం జరిగితే ప్రో అంటే ఉత్పత్తి అవుతున్నాయి ముప్పై నలభై శాతం ఎగ్జాంపుల్, మిగిలిన అరవై శాతం ఎక్కడి నుండి వస్తున్నాయి పాలు అంటే అవి తయారు చేయబడుతున్నాయి.
అవును.
సో ఇప్పుడు ఏం తాగుతున్నాం, మరి ఎక్కడి నుండి వస్తుంది, ఎవరిని వాళ్ళం మనం ఒకసారి చెక్ చేసు చేసుకొని అబ్జర్వ్ చేసుకోకపోతే మన ఒళ్ళు ఇంకా మన శరీరం ఇంకా అంతే సంగతి.
హ్మ్. క్వెషన్ చేసుకోవాలి. అవును. హ్మ్.
సో ఈ పాలు, పాల పదార్థాల పెరుగు తీసుకున్నప్పుడు విరుద్ధ పదార్థాలు తీసుకోవడం మళ్ళీ అంటే ఈ వీటికి మసాలా కూరలు ఏవి ఎక్కువ తీసుకోవడం, అందులో నాన్ వెజ్ పెరుగు కలిపి తీసుకోవడము.
హ్మ్. హ్మ్.
నాన్ వెజ్లో చేపలు, గుడ్లు, మాంసము, చికెను, మటన్ అన్నీ వస్తాయి.
హ్మ్.
సో పెరుగు అండ్ మాంసం విరుద్ధ పదార్థాలు, వాటి గుణాలు అనేవి విరుద్ధము, అవి కలిపి అసలే తినొద్దు, అలా కలిపి తింటున్నారు.
హ్మ్. హ్మ్.
సో మాంసాహారం లేని వాళ్ళకు కూడా గర్భాశయ సమస్యలు వస్తున్నాయి, మాంసాహారం తింటున్న వాళ్ళకు కూడా వస్తున్నాయి.
హ్మ్.
ఓవరాల్గా ముఖ్యంగా మెయిన్ స్టెప్ వచ్చి రైసులు, కూరగాయలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మొత్తం మనం గ్రేవీగా తింటున్నాము, లేదంటే పాలిష్గా తింటున్నాము, పప్పులు కూడా పాలిష్గా తింటున్నాము.
హ్మ్.
ఇంకా ఎక్కడి నుండి మనకు పోషకాలు వస్తాయి?
హ్మ్.
ముఖ్యంగా వైట్ వైట్ పదార్థాలు మానేసుకోవాలనేది మనకు ఆరోగ్యంలో అందరూ చెప్తుంది.
అవును.
పాలు, చక్కెర ఇవేవైతే ఉన్నాయో, మళ్ళీ సాల్ట్, సైంధవ లవణం అనేది హెల్త్కి మంచిదే ఆయుర్వేద ప్రకారంగా.
హ్మ్. హ్మ్.
బట్ ఈ డైరీ పాలు అనండి, నెక్స్ట్ వచ్చేసి చక్కెర, వైట్ షుగర్, మైదా, ఇవన్నీ విపరీతమైన డేంజర్ ఇవి.
హ్మ్. మైదా. అవును.
సో బయట ఫుడ్ మంచిది కాదు, ఇంట్లో కూడా ఇలానే తింటున్నాం మనం బయట లాంటి ఫుడ్. సో ఈ ఆహార పదార్థాల వల్ల, జీవన శైలి వల్లనే గర్భాశయ రోగాలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఫ్రిడ్జ్ ఐటమ్స్ కూడా ఎక్కువ తీసుకోవడం, బేకరీ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవడం, packed food, processed food.
హ్మ్. హ్మ్.
Packed food అంటే గుర్తు పెట్టుకోండి, ఎక్కడనో తయారు చేసింది, ఇంత టైం అని వాటి మీద రాసి పెట్టి అవి ఎప్పుడో ఉంటాయి స్టోరేజ్, తర్వాత మనం తింటాము.
అవును. హ్మ్.
Packed food, pack processed food, ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్.
హ్మ్.
అదే మనం ఫ్రూట్స్, సలాడ్స్, జ్యూసెస్ ఎక్కువ సీజనల్ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటే కనుక అసలు బహిష్టులో నెలసరిలో ఏ ప్రాబ్లమ్స్ రావు.
హ్మ్.